Ramana Maharshi Jeevitha charithra mariyu bhodhanalu ఆత్మసాక్షాత్కారం పుస్తక పఠనంలో 12వ అధ్యాయం గిరిపై నెలకొన్న జ్యోతి. ఇదివరకటి అధ్యాయంలో రమణులు ఇల్లు విడిచిన తర్వాత వారు ఎక్కడ ఉన్నారు అని వారి తల్లి అలగమ్మాళ్ సోదరుడు నాగస్వామి కనుక్కోవడం, ఆ విషయాన్ని గురించి మనం ఇదివరకటి అధ్యాయంలో చర్చించుకున్నాం, పఠించాం. అరుణాచలంకు రమణ మహర్షి గారు సెప్టెంబర్ 1, 1896లో వచ్చారు. కుటుంబంలోని వారు రమణుల నిష్క్రమణంతో ఎంత ప్రయత్నించినా అతని ఆచూకీని కనుగొనలేకుండా పోయారు. 1898లో రమణులు తిరువణ్ణామలైలో ఉండడం తెలుసుకుంటారు. తల్లి అలగమ్మాళ్, సోదరుడు నాగస్వామి వారి అభ్యర్థన కూడా రమణులు తిరస్కరించారు. నెల్లయప్పర్ వెళ్ళి ప్రాధేయపడినా అతడు రాలేదు. తర్వాత 12వ అధ్యాయంలో ముందు మాటగా రచయిత సెయింట్ మాథ్యూ అన్న రచయిత యొక్క కొన్ని వాక్యాలను మనకు తెలియజేశారు. అవి ఏమంటే, లోకానికి దీపకళిక వలె నీవే, కొండపైన నిర్మించిన నగరాన్ని ఎవరైనా దాచగలరా? దీపాన్ని వెలిగించి ఏ బస్తాల వెనుకనో పెట్టరు కదా. అందరికీ కనబడేటట్టు, అందరికీ కనిపించేటట్లు, కాంతినిచ్చేటట్టు పైనే పెడతారు అన్నది అతడి. అంటే రమణులు ఎక్కడో నిశ్శబ్దంగా మౌనంగా తన ఉనికిని తెలియచేయకున్నా కూడా అతని యొక్క దివ్యత్వము ప్రపంచానికి తెలియరావడం అనేది తెలుస్తుంది. ఇంకా తల్లి అలగమ్మాళ్ వారి అన్న ఎంత ప్రాధేయపడినా కూడా రమణులు వెళ్లకుండా వారితో వెళ్ళలేదు. మరి అక్కడి నుండి స్వామి పవళకుండ్రు అన్న చోటు నుంచి అరుణాచల కొండం యొక్క పైభాగానికి తన బసను మార్చారు. అంటే పరిస్థితులను బట్టి రమణులు ఒక బస నుండి ఇంకొక బసకు మారుస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా నేను ఏదో ఒక నిర్దిష్టమైన ప్రదేశంలోనే ఉండాలి అన్నటువంటి కోరిక అతడికి లేదు. ఎక్కడో ఒకచోట ఉంటూ వచ్చేవారు. ఇంకా ఆయన ఎక్కడున్నా కూడా అతని యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రతిరోజు కూడా అందరికీ తెలియవస్తూ ఉంది. అంటే దీపకాంతిలాగా అన్ని చోట్ల ప్రసరిస్తూ ఉందన్నమాట. అందువల్ల ప్రతిరోజు కూడా వారిని దర్శించే వారి సంఖ్య కూడా, వాళ్ళు తెచ్చేటువంటి ఆహారం కూడా ఎక్కువ అవుతూనే ఉంది. వీరు అరుణాచలం కొండపై ఉండడంతో అక్కడికి వెళ్ళేటువంటి కాలిబాట మార్గము కొంచెము కష్టమే, కానీ కూడా జనం వెళ్తూనే ఉండేవారు. మొట్టమొదట కొండపైన వారు బస చేసినటువంటి గుహ పేరు విరూపాక్ష గుహ. ఆ గుహ ఓంకార రూపంలో ఉంది. ఆ విరూపాక్ష దేవుడు అనేటువంటి ఒక తాపసి అవశేషాలు అక్కడ ఉన్నాయి. ఆ విరూపాక్ష మఠము కొంతమంది ధర్మకర్తల ఆధీనంలో ఉండేవి. కానీ స్వామి అక్కడికి చేరేటప్పటికీ ఎవరి ఆధీనంలోనూ లేదు. కానీ ఆ గుహ యొక్క ఆధిపత్యం కోసం రెండు వర్గాల వారు అది తమ ఆస్తి అని, తమ ఆదాయ మార్గమని కోర్టులో దావా వేసుకున్నారు. కాబట్టి ఆయన ఉన్నప్పుడు మొట్టమొదట ఆ విరూపాక్ష గుహలో చేరినప్పుడు ఎవరూ కూడా అక్కడ కార్తీక మాసంలో ఆదాయం వస్తుందని అన్న విషయాన్ని వారు పట్టించుకోలేదు. కాబట్టి స్వామి అక్కడ ఉండడానికి ఎటువంటి అంతరాయము లేకుండా పోయిందన్నమాట. ఇంకా కొన్ని సంవత్సరాలు అంతరాయం లేకుండా రమణులు విరూపాక్ష గుహలోనే ఉన్నారు. ఇంకా ఆ వాద్యం వేసినటువంటి రెండు పక్షాల వాళ్ళు ఏదో ఒక వర్గానికి అనుకూలంగా తీర్పు రావడంతో వారు ఏమనుకున్నారంటే, ఇది మా సొంత ఆస్తి, ఇక్కడొచ్చే భక్తుల నుండి మేము డబ్బును వసూలు చేసుకోవచ్చు అన్న అభిప్రాయంతో వాళ్ళు వసూళ్ళన్నీ కూడా మొదలుపెట్టినారు. ఇంకా కార్తీక మాసంలో అయితే అక్కడ విరూపాక్ష గుహ స్వామివారు అంటే భగవంతుడున్నారు అనే ఒక నమ్మకంతో భక్తులు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు రమణులు ఉండడం వలన కేవలం కార్తీక మాసమే కాకుండా అన్ని రోజుల్లో కూడా ఎంతోమంది ఆయన దర్శనానికి వచ్చేవాళ్ళు. ఇంకా అతను ఉన్నటువంటి ఆ విరూపాక్ష గుహ పక్కలో ఒక చింత చెట్టు, ఒక సన్నని వాగు ఉండడం వలన ఒక వినోదయాత్రకు చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. ఇంకా చాలామంది కూడా కొంతమంది ఏమో వినోదంగా వచ్చేవాళ్ళు, కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనం కోసం కూడా వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా పండుగ దినాల్లో అయితే ఆ జనసమ్మర్దము 10 రెట్లు పెరిగేది. జనం ప్రవాహంలాగా వస్తూ ఉండేవాళ్ళు. ఇంకా కొంతమంది ఈ మఠం వాళ్ళు వసూలు చేసేటువంటి డబ్బును ఇవ్వడానికి కొంచెం కష్టపడి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఈ విషయం అనేది స్వామివారి చెవిన పడింది. ఆయన ఎటువంటి ధనాపేక్ష లేనివారు. తమ పవిత్రతను ఇతరులు ధన సంపాదనకై వినియోగించుకోవడం అనేది అతడికి సహించరాని విషయమైంది. అప్పుడు స్వామి గుహ నుండి బయట చెట్టు నీడకు బస మార్చుకున్నాడు. ఇంకా వాళ్ళు యజమాని ఆ వసూళ్లను బయట ప్రహరీ దగ్గరకు మార్చినాడు. ఇంకా ఎవరైనా స్వామిని దర్శించుకోవాలంటే మొదటగా ఆ యజమానికి కొంత డబ్బు రుసుముగా చెల్లించాలి. ఇది భక్తులపైన ఒక పన్నులాగా, అంటే ఇప్పుడు కూడా గుడికి వెళ్ళడానికి ఒక ఎంట్రీ ఫీజు లాగా టికెట్ ఉంటుంది కదా, అలా వాళ్ళు వసూలు చేసేవాళ్ళు. ఆ గుహ చాలా వీలైనటువంటి ప్రదేశమే, కానీ ఇక్కడే ఉండాలా, ఈ గుహ దగ్గరే ఉండాలా అనేటువంటి అనురక్తి లేదు. ఇంకా స్వామి ఆ గుహ నుండి ఇంకొక గుహకు బస మార్చినారు. ఇంకా వసూళ్ళు చేసుకునే వాళ్ళు ఏమనుకున్నారంటే, అయ్యో స్వామి అక్కడ వెళ్ళిపోతే మనకు ఆదాయం లేదు అని అనుకున్నారు. ఇంకా భక్త బృందాలు కూడా ఆయన ఎక్కడుంటే, అంటే రమణులు ఉండేటువంటి ఇంకొక గుహకు వెళ్తూ ఆయన్ను దర్శించుకుంటూ ఉండేవాళ్ళు. ఇంకా స్వామికి మాత్రము అక్కడ నివసించడానికి వీలు లేకుండా చేసినారు. ఇంకా వైఖరిని మార్చుకుని ఇంకా ఏ విధమైన వసూళ్లు చేయకూడదని వారు అనుకొని మరలా స్వామిని తమ గుహకు రావాలని కోరినారు. స్వామి మళ్ళీ విరూపాక్ష గుహకు వచ్చారు. శీతాకాలంలో అయితే ఉండడానికి విరూపాక్ష గుహ చాలా అనువుగా ఉండేది. కానీ వేసవిలో పక్కన, అంటే విరూపాక్ష గుహకు పక్కన ఉండేటువంటి సెలయేరు ఎండిపోవడం వలన నీటికి ఇబ్బందిగా ఉండేది. ఇంకా గుహలోకి గాలి కూడా వచ్చేది కాదు. అందువలన మలైపాల్ తీర్థానికి సమీపంలో ఒక మామిడి చెట్టు, ఒక గుహ ఉండేది. ఆ గుహకు ద్వారం లేదు, అంటే నివాసయోగ్యంగా లేదు. అప్పుడు ఇద్దరు సోదరులు ఆ బండరాళ్లను పగలగొట్టి ఒక చిన్న గోడను, ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి ఆ గుహను నివాసయోగ్యంగా చేసినారంట. అంటే మలైపాల్ అనే తీర్థానికి ఇప్పుడు స్వామి విరూపాక్ష గుహ నుండి వేసవి కాలంలో మలైపాల్ తీర్థానికి సమీపంలో ఉండే మామిడి చెట్టు దగ్గర ఉండేటువంటి గుహకు వచ్చినారు.
ఇంకా ఆ గుహలో ఉండమని ఆహ్వానించినారు. ఎండాకాలం మాత్రం స్వామి అక్కడే గడిపినారు. అంటే పక్కనే ఆ మలైపాల్ తటాకంలో మంచినీళ్ళు ఉంది కాబట్టి ఇంకా భక్తులకు కానీ వారికి కానీ కావలసిన నీటి సౌకర్యము, నీటి అవసరము తీరుతూ ఉండేది. ఇంకా ఆయన అనుచరుడు పళనిస్వామి కూడా అతనితో కూడానే ఉండేవాళ్ళు. భక్తులు వస్తూ ఉండేవాళ్ళు. ఇంకా పళనిస్వామి లాగా ఇంకా కొంతమంది కూడా స్వామితో కూడా నివసిస్తూ ఉండేవాళ్ళు. అంటే అందరికీ కూడా ఆహారం అనేది ఏర్పాటు చేయడము కష్టమయ్యేది. అందుకు పళనిస్వామి మరి కొంతమంది కొండ దిగి ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటన కోసం వెళ్ళేవాళ్ళు. అందరికీ సరిపడా భోజనం దొరికేది. అప్పుడు భిక్షాటనానికి వెళ్ళేటప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ కోసము కీర్తించడానికి ఒక సంకీర్తనను రాసిపెట్టమని ఒక భక్తుడు స్వామివారిని కోరాడు. అప్పుడు ఈ బ్రాహ్మణ స్వామి అక్షరమణమాల అనేటువంటి ఖండికను వ్రాశారు. అక్షరమణమాల, అది కరుణరసమయము, వేదాంత నిలయం. ఈ గుహలలో స్వామి ఎలా గడిపేవారు అంటే ఇంతకుముందు కూడా గురుమూర్తంలో ఉండేవారు, మామిడి తోపులో ఉండేవారు, పవళకుండ్రంలో ఉండేవాళ్ళు. అలా ఇప్పుడు అరుణగిరిలోను, తర్వాత ఈ గుహలో విరూపాక్ష గుహలోను అన్ని చోట్ల వారు అధిక సమయం చాలా వరకు ధ్యానంలో నిమగ్నమై ఉండేవాళ్ళు. ఇంకా వారు రాసినటువంటి ఆ అక్షరమణమాలను భక్తులు గానం చేస్తూ సంకీర్తనను వెళ్ళేవాళ్ళు. ఇక్కడ స్వామి భగవద్గీతలో ఉన్నటువంటి 3వ అధ్యాయంలోని 17వ శ్లోకం ప్రకారము యస్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్వేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఆత్మతోనే రమిస్తూ, ఆత్మలో తృప్తి పడుతూ, ఆత్మలోనే పరిపూర్ణ తుష్టిని పొందేవానికి చేయదగిన కార్యమంటూ ఏదీ లేదు. అంటే రమణులు పూర్తిగా ఆత్మతో, ఆత్మ సాక్షాత్కారం అతడికి లభించింది. ఆత్మతోనే శ్రమిస్తూ, ఆత్మతోనే తృప్తి పడుతూ, ఆత్మలోనే పరిపూర్ణమైన తుష్టి. కానీ అప్పుడప్పుడు కూడా కొంతమంది తాము చదివినటువంటి పుస్తకాలలో ఉండే సందేహాలకు సమాధానాలను కోరేవాళ్ళు. వాళ్ళు తెచ్చిన పుస్తకాలను చూసి శీఘ్రంగా తొందరగా ఆ విషయాన్నంతా గ్రహించి వాళ్లకు ఆ సందేహాలను అతి తేలికగా తీర్చేవారు. ఇంకా అలా చేసేటప్పుడు కేవలం ఆ పుస్తకంలో ఉన్న విషయమే కాకుండా తన అనుభవాన్ని కూడా, అంటే ఒక పుస్తకంలో ఉండే విషయానికి తన ప్రాక్టికాలిటీ, ఎక్స్పీరియన్స్ని కూడా జోడించి చెప్పేవాళ్ళు. స్వామి చెప్పిన దానివల్ల వాళ్లకు తమ సమస్యలకు పరిష్కారమే కాకుండా కొంత అవగాహన కూడా కలిగేది. ఇంకా పళనిస్వామి ఊళ్ళో ఉండి కొంత కొత్త పుస్తకాలను కూడా తెస్తూ ఉండేవాళ్ళు. ఇంకా చిదంబరం నుండి ఒక శాస్త్రి గారు వచ్చి సంస్కృతంలో శంకరాచార్యులు రచించినటువంటి వివేక చూడామణి అన్న పుస్తకాన్ని వెళ్ళారు. అద్వైతం అంటే శంకరాచార్యుల అద్వైతం గురించి బాగా పూర్తిగా తెలుసుకోవాలన్నా, ఆత్మ సాక్షాత్కారానికి మనం సన్నద్ధమవ్వాలన్నా ఇంతకంటే గొప్ప ఉత్తమ గ్రంథం లేదు. ఈ గ్రంథానికి అంటే ఇది సంస్కృతంలో ఉండే గ్రంథానికి తమిళ అనువాదాన్ని కూడా పళనిస్వామి తెచ్చిపెట్టినారు. ఇంకా దీని సహాయంతో మూల గ్రంథం అంటే సంస్కృత గ్రంథాన్ని, తమిళ గ్రంథాన్ని క్షుణ్ణంగా పూర్తిగా విశదంగా చదివి భక్తుల కోరిక మేరకు ఆ గ్రంథాన్ని తమ శైలిలో సరళమైన రీతిలో తమిళ భాషలో అనువాదం చేసినారు స్వామి. ఇంకా తమ జీవితాల గురించి చెప్పదగినదేమీ లేనివారు ధన్యులు. స్వామి వ్యక్తిగత జీవిత చరిత్ర అంటే అతని యొక్క పర్సనల్ అంటే అతని భౌతికమైనటువంటి విషయాలను గురించి ఇంకా ఏమీ లేదు. పూర్తిగా అతడు కొండకు వచ్చిన తర్వాత పూర్తిగా అతని భౌతిక జీవితం, వ్యక్తిగత జీవితం అనేది లేకుండా కేవలం స్పిరిచువల్ లైఫ్ మాత్రమే, ఆధ్యాత్మిక జీవితం మాత్రమే ఆయనకు ముడిపడింది. ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళు, ఆయన్ను దర్శించడానికి వచ్చిన వాళ్ళు, వారి ప్రభావానికి లోనైన వారి చరిత్రను అట్టి వాళ్ళు చాలా అసంఖ్యాకులు. అయినా కొందరి గురించి అయినా చెబితే స్వామి జీవితం గురించి, వారి ప్రభావాన్ని గురించి, వారి ప్రవచనాల గురించి కొంతైనా తెలుస్తుంది. ఇంకా స్వామి దగ్గర మొట్టమొదట బోధనలను పొందిన వాళ్ళు ఉద్దండి నాయనార్. ఆయన 1897లో తన మఠానికి వెళ్ళిపోయారు. కానీ 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్వామిని దర్శించుకున్నారు.
తనకుండేటువంటి కొంత ఆస్తిని ఎక్కువగా దాన ధర్మాలకు ఇచ్చేసి కొంత అమ్మించేశారు. కానీ స్వామికి గురుదక్షిణగా ఒక 100 రూపాయలన్నా ఇవ్వాలనుకున్నారు. స్వామి ససేమిరా డబ్బుని తీసుకునేవాళ్ళు కాదు, స్వీకరించేవారు కాదు. అప్పుడు నాయనారు ఎలాగైనా భగవాన్లకు ఆ డబ్బును అందజేయాలని స్వామికి తెలియకుండానే ఒక భక్తుడికి ఇచ్చి స్వామి చేసేటువంటి ఏదైనా సత్కార్యంలో ఆ ధనాన్ని వినియోగించమని చెప్పారు. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఆ డబ్బు అలాగే ఉండిపోయింది. తర్వాత రమణులు రచించినటువంటి, అనువాదం చేసినటువంటి తమిళ వివేక చూడామణి గ్రంథాన్ని ముద్రణకు కొంత డబ్బు అవసరం కావాలా. అప్పుడు ఆ డబ్బుని ఆ భక్తుడు ఆ తమిళ అనువాదానికి ఉపయోగించారు. అప్పుడు నాయనారు చాలా ఆనందభరితమైనారు. నాయనారు స్వామిని మళ్ళీ 2-3 సార్లు దర్శించుకున్నారు. స్వామి పాదాల చెంత చాలా ఆధ్యాత్మిక పవిత్రతను, ఉత్కృష్టతను సంపాదించి 1916లో దేహాన్ని విడిచారు. అంటే రమణుల జీవితంలో ఈ విధంగా ఉద్దండి నాయనార్ రమణుల సన్నిధిలో మొట్టమొదటగా ఆయన యొక్క స్పిరిట్, స్ఫూర్తిని స్వీకరించి ఆత్మానుసంధానం చేసుకుని తరించినటువంటి గొప్ప భక్తుడు. మనం కూడా ఆ ఉద్దండి నాయనార్ని స్మరించుకుంటూ ఈ అధ్యాయం యొక్క పఠనాన్ని ముగించుకుంటూ, ఉద్దండి నాయనార్ ఫోటో ఎక్కడా లేదు, కానీ మనసులో అతన్ని స్మరించుకుంటూ ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాం.